Hello friends, welcome to CVK Railways. Present వచ్చేసి మనం నంద్యాల అవుటర్స్లో అయితే ఉన్నాము. సో ఇక్కడైతే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మనకి నంద్యాలలో సెకండ్ రైల్వే లైన్కి సంబంధించిన బ్రిడ్జ్ వర్క్స్, అలాగే దీనికి ముందు కుందు నది పరివాహక ప్రాంతంలో బ్రిడ్జ్ వర్క్స్ మీరు ప్రీవియస్ వీడియోలో అయితే అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ దాదాపుగా బ్రిడ్జ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయ్యి వచ్చినాయి. ఇంకా ఇక్కడ కూడా మనకి మూడవ బ్రిడ్జి పనులు కూడా చూడొచ్చు. బ్రిడ్జి పైన రైల్వే ట్రాక్ను కూడా ఉంచారు. ఇంకా ఆ తర్వాత మనకి కొత్త అప్డేట్ ఏదంటే కనుక మనకి నంద్యాలలో వచ్చేసి మూడవ రైల్వే లైన్ పనులకు సంబంధించి ఆ రైల్వే లైన్కి సంబంధించిన ప్లేస్ కోసం దగ్గరగా ఉన్న ఇల్లులన్నింటినీ పగలగొడుతున్నారు. మీరు ఇక్కడైతే అబ్జర్వ్ చేయొచ్చు. సో నంద్యాలలో అవుటర్స్లో మూడవ రైల్వే లైన్ ఎందుకంటే కనుక ప్రజెంట్ ఉన్న అంటే మనం బోర్డు అయిన ట్రైన్ యొక్క రైల్వే లైన్, పక్కనున్న రైల్వే లైన్స్ ఇవి వచ్చేసి Guntur Guntakal డబల్ లైన్ ప్రాజెక్టులో భాగంగా ఈ రెండు రైళ్ళు సరిపోతాయి అన్నమాట. కానీ నంద్యాల అంటే ఎర్రగుంట్ల వైపు నుంచి నంద్యాలకు వచ్చే రైల్వే లైన్కి మాత్రం మళ్ళీ మనకి ఇంకో లైన్ అయితే కావాల్సి ఉంటుంది. సో అందుకుగాను మనకి ఇక్కడ మూడవ రైల్వే లైన్ అనేది నిర్మిస్తున్నారు నంద్యాల అవుటర్స్లో. సో దానికి సంబంధించిన పనులు అనేవి ఇక్కడ మొత్తం ఇల్లులన్నింటినీ కూడా మనకి కుందు బ్రిడ్జ్ దాటిన తర్వాత నుంచి స్టేషన్ వరకు అయితే మొత్తం పగలగొట్టారు. దానికి సంబంధించిన వర్క్స్ అనేవి మీరు ఇక్కడైతే అబ్జర్వ్ చేయొచ్చు. ప్రజెంట్ వచ్చేసి ట్రైన్ నంద్యాల స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది.
ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.